అకస్మాత్తుగా ప్రియకు తెలిసింది, తాను పరీక్ష గదిలోకి పొరపాటున తన ఫోన్ తీసుకువచ్చిందని. దీని పర్యవసానాన్ని తలుచుకుని ప్రియ మనసులో భయపడుతోంది. కొద్దిసేపటికే విద్యార్థులందరినీ తనిఖీ చేస్తారు. ఇక్కడ ప్రియవంతు రాగానే వెనుక కూర్చున్న రాజు లేచి, సార్, ఈ బ్యాగ్ నాది అని అంటాడు. మేడమంటుంది, లేదు సార్, ఈ బ్యాగ్ ఈ అమ్మాయిది. అప్పుడే ఆ ఫోన్ను తెరిచి చూస్తే అందులో రాజు ఫోటోనే ఉంది. నిజానికి అప్పటి వరకు ప్రియ తనను ప్రేమిస్తుందనే విషయం రాజుకు కూడా తెలియదు. వీరిద్దరి ప్రేమ కొద్ది రోజుల క్రితం ఒక డస్టర్తో మొదలైంది. ప్రియ కొత్తగా కాలేజీకి వచ్చినప్పుడు టీచర్ ఆమెకు ఒక డస్టర్ ఇచ్చి, ఇది ఈ క్లాస్ డస్టర్, ఎవరైనా అడిగితే ఇవ్వద్దు అని చెబుతుంది. కొద్దిసేపటి తర్వాత రాజు డస్టర్ అడగడానికి వస్తాడు. అతను చాలా ప్రేమగా ప్రియను డస్టర్ గురించి అడుగుతాడు. కాని ప్రియ దాన్ని తన కాపీలో దాచిపెట్టి రాజుకు ఇవ్వడానికి నిరాకరిస్తుంది. ఇది విని రాజు అక్కడి నుండి వెళ్లేటప్పుడు మళ్లీ వెనక్కి తిరిగి చూస్తాడు. ప్రియ డస్టర్ను తన డెస్క్లో దాస్తోంది. ఇప్పుడు రాజు ఆమె దగ్గర్నుంచి డస్టర్ తీసుకుని వెళ్ళిపోతాడు. కాని టీచర్ వచ్చి పాపం ప్రియనే మందలిస్తుంది. ఒక డస్టర్ వల్ల ఇంత గొడవ జరుగుతుందని రాజు అస్సలనుకోలేదు. కాని అటువైపు దీనికి విరుద్ధంగా ఈ సంఘటనతో ప్రియ రాజును ఇష్టపడటం మొదలుపెట్టింది.